Welcome to Speed News. నేను జగదీష్. ఇక డీటెయిల్స్ చూస్తే, రాజధానిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపుల అంశంపై మంత్రి నారాయణ నేతృత్వంలో జీఓఎం సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మంత్రి పయ్యావుల కేశవ్, కందుల దుర్గేష్, కొల్లు రవీంద్ర, టీజీ భరత్లు హాజరయ్యారు. గతంలో రాజధానిలో స్థలాలు కావాలని 130 సంస్థలు సంప్రదించాయి. ఆ సంస్థల్లో 31 సంస్థలకు యథావిధిగా స్థలాలు కేటాయించేందుకు మంత్రివర్గం నిర్ణయించింది. 16 సంస్థలకు వేరే ప్రాంతాల్లో భూ కేటాయింపులు చేస్తూ అలాగే వారు కోరినంత కాకుండా కొంతమేర కుదిస్తున్నామని అన్నారు. మరో 2 సంస్థలకు ఇతర ప్రాంతాల్లో భూ కేటాయింపులు చేయాలని మంత్రులు నిర్ణయించారు. వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి బిగ్ షాక్ తగిలింది. ఆయనకు సిఐడి అధికారులు నోటీసులు జారీ చేశారు. కాకినాడ పోర్టులో వాటాల బదిలీ వ్యవహారంలో కేవీరావు ఫిర్యాదు మేరకు విజయసాయిరెడ్డిపై 420, 120B read with 34 BNS సెక్షన్ల కింద నమోదు చేశారు. ఈ నెల 12న సిఐడి కార్యాలయానికి విచారణకు హాజరు కావాలంటూ విజయసాయిరెడ్డికి అధికారులు నోటీసులు జారీ చేశారు. సిఐడి జారీ చేసిన నోటీసులను విజయసాయిరెడ్డి తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఆయన సిఐడి విచారణకు హాజరవుతారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఏపీలోని కూటమి నేతలపై షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన పార్టీలు ఇకపై జీవితంలో గెలవవు అని కేఏ పాల్ అన్నారు. ముఖ్యంగా జనసేన, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసుకుని విమర్శలు గుప్పించారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు అభ్యర్థుల ఎంపికపై ఆయన స్పందించారు. పిఠాపురం టీడీపీ నేత వర్మకు ఎమ్మెల్సీ టికెట్ దక్కకపోవడంపై కేఏ పాల్ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో తుది తీర్పు వెలువడిన అనంతరం జీవిత ఖైదు విధించిన 6 నిందితులను నల్గొండ జిల్లా పోలీసులు భారీ భద్రత నడుమ జిల్లా జైలుకు తరలించారు. నిందితుల్లో A1గా ఉన్న మారుతీరావు చనిపోగా A2 Subhash శర్మకు ఉరిశిక్ష పడింది. నిందితులను కోర్టులో హాజరుపరచగా తీర్పు వచ్చిన అనంతరం శిక్ష తగ్గించమని నేరస్తులు జడ్జిని వేడుకున్నారు. జగన్ను ప్రగతి భవన్కు పిలిచి రాయలసీమ లిఫ్ట్కి అనుమతి ఇచ్చింది కేసీఆర్ కాదా అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. కేసీఆర్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే ఏపీతో తలనొప్పి వచ్చేది కాదని అన్నారు. కేసీఆర్ చెల్లని రూపాయి లాంటి వ్యక్తి అని సీఎం అభివర్ణించారు. కేసీఆర్ను విమర్శించేందుకు సీఎం స్థాయి సరిపోదా అన్నారు. పీసీసీ అధ్యక్షుడిగా ఉండే కేసీఆర్ను గద్దె దింపి అధికారంలోకి వచ్చానని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఇది ఇవాళ స్పీడ్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching HS 24 news. Please share, subscribe and like.